ప్రిన్సిపల్ సెక్రటరీ సెక్రటరీ గారు ఎంసీఆర్ రిచర్డ్లో ఫిజికల్గా రివ్యూ చేసింది. సో దీంట్లో మనం ఎక్కడున్నాం? అవునా కాదా? ఉన్నామా లేదా? సో ఇది అక్కడ నేను రిఫ్లెక్ట్ అయినప్పుడు, అక్కడ ప్రాజెక్ట్లో చూసినప్పుడు మీరందరూ గుర్తుకొచ్చింది. అంటే స్టేట్లో ఉన్న నూట ముప్పై తొమ్మిది మున్సిపాలిటీ, చిన్నవి కాదు, one one thirty nine municipalities plus municipalities, one thirty nine plus municipalities. So మన జమ్మికుంట ఎక్కడుంది? This is very proud moment for us, అవునా కదా? ఇది చూసినప్పుడు మీరే గుర్తుకొచ్చారు. అంటే just because of your hard work and commitment and discipline is make our Jammikunta municipality in top one in the state, Telangana state. వేరే ప్రీవియస్లీ మన జమ్మికుంట మున్సిపాలిటీ అంటే అసలు సిడిఎంఏ ఆఫీస్లో తెలియదు, ఆర్డిఎంఏ ఆఫీస్లో తెలియదు, డిటిసిపి లేదు, ఎక్కడ కూడా తెలియదు. జమ్మికుంట అంటే ఒక మున్సిపాలిటీ ఉంది, కానీ ఎక్కడ ఒక మూలకు ఉంది, ఒక మూలకు ఉంటుంది అని భావన ఉండేది. కానీ దీన్ని ప్రిన్సిపల్ సెక్రటరీ అంటే టాప్ ఆఫ్ the మన డిపార్ట్మెంట్కి హెడ్, సిడిఎంఏ గారు డిపార్ట్మెంట్కి హెడ్, దాంట్లో ఆర్డీలు ఉన్నారు, అడిషనల్ కలెక్టర్స్ ఉన్నారు, ఐఏఎస్ కమిషనర్స్ ఉన్నారు, కార్పొరేషన్ సంబంధించి కరీంనగర్ కమిషనర్ కానీ ఖమ్మం. సో వాళ్ళందరి ముందర జమ్మికుంట ఎక్కడ కనబడేది top. So this great goes to you. So congratulations to all of you. So దానికి నాకు ఇష్టం. మళ్ళీ అదే కాకుండా నేను ప్రతిసారి చెప్తుంటాను, భువన్ కూడా. సో భువన్లా ఓన్లీ కొన్ని అంటే ఫైవ్ మున్సిపాలిటీస్ అయినాయి టాప్ హండ్రెడ్ కంప్లీట్ హండ్రెడ్. సో మనది నైన్టీ నైన్ పాయింట్ సెవెన్ ఉంది. అయితే నేను కొట్లాడి నిన్న నైన్టీ నైన్ పాయింట్ సెవెన్ కాదు, మాది కూడా హండ్రెడ్ అయింది. డయాస్ మిన్నే డయాస్ మిన్నే కన్సర్న్ సీజీ వాళ్ళకి చెప్పాను, టూ టెన్ అని మా లాగిన్ లేవు, మీరు తీసేయండి, అదర్వైజ్ మాకు పంపండి, మేము వాటిని సార్ట్అవుట్ చేసి క్లియర్ చేస్తాం. కానీ ninety nine point seven seven అనేది చూపించకండి, చూపిస్తే హండ్రెడ్ పర్సెంట్ చూపించండి. అదర్వైజ్ టూ టెన్ ఏవైతే పెండింగ్ చూపిస్తారో పంపండి, వాళ్ళ దగ్గర ప్రమాదం లేదు. సో హండ్రెడ్ పర్సెంట్ చేస్తాను, దీన్ని కూడా మీకే కంగ్రాచులేషన్స్. మీరందరూ చేస్తారు. So Bhuvan hundred percent top five అంటే టాప్ వన్ అన్నట్టు. టాప్ ఫైవ్ లో భువన్లో ఉన్నాం, టాప్ వన్ లో ప్రాపర్టీ ట్యాక్స్ లో స్టేట్ ఉన్నాం. మళ్ళీ వచ్చేసి ఇదన్నీ స్టేట్ మొత్తం జరిగింది, అన్ని మున్సిపల్ కమిషనర్స్ వచ్చారు. ఓకే, నేను ఒక్కనే కాదు, కార్పొరేషన్ కమిషనర్స్, ప్రిన్సిపల్ సెక్రటరీ గారు అందరు వచ్చారు. అందరి ముందర ప్రొజెక్టర్ చూపించింది. సో అది చూస్తున్నప్పుడు మీరు అందరు నాకు గుర్తుకొస్తున్నారు కాబట్టి మీకు అందరికి చూపించాలనే భావన మీకు షేర్ చేసుకున్న ఉద్దేశంతో. సో ఇది water tax for finance year twenty twenty four twenty five. Okay, దీంట్లో ఎక్కడ ఉన్నాం?
త్రీలో ఉన్నాం. ఓకే, సో టాప్ త్రీ అంటే మనకంటే ముందు ట్వంటీ ఫైవ్ మన థర్టీ పాయింట్ త్రీ జీరోలో పెబ్బేరు ఉంది. Okay, Kothapalli twenty five point eight seven, మన twenty five point eight three. పెద్దగా వేరియేషన్ ఏం లేదు. అది ఫైవ్ ఉంది, ఇది పాయింట్ వన్ పాయింట్ టూకి ఉంది. సో దీంట్లో
అందులో కూడా సార్ మనకు కొంచెం డిఫాల్ట్ డిమాండ్ మనకు ఎక్కువ ఉంది సార్. రెండిట్లో మనం టాప్ త్రీలో ఉంది, లేకుంటే మనం సిక్స్టీ సిక్స్టీ ఏమో ఉంటుంది సార్.
ఇప్పుడు కలెక్షన్ చూస్తుంది, కలెక్షన్ చూస్తుంది కాబట్టి మనం కలెక్షన్ చూడాలి.
అదే సార్. అవును, కరెక్ట్ సార్. అవును సార్, అవును.
ఈ కొన్ని మున్సిపాలిటీ అయితే ఇక ఎయిట్ పాయింట్ జీరో ఉన్న మున్సిపాలిటీస్ కూడా ఉన్నాయి, ఇవన్నీ జీరో జీరో ఉన్న మున్సిపాలిటీస్ కూడా ఉన్నాయి. సో వాళ్ళ ఆన్లైన్ కూడా రాలే. సో ఆన్లైన్ క్రెడిట్ కూడా మొత్తం వార్డ్ ఆఫీసర్స్ మీకు పోతుంది. సో దీన్ని కూడా వన్స్ అగైన్ కంగ్రాచులేషన్స్. ఓకే, ఇప్పుడు ఈ మూడో దాన్ని మనం ఏకి తీసుకెళ్ళాలి, మళ్ళా వన్కి తీసుకెళ్ళాలి. ఓకే, మళ్ళీ రివ్యూ మీటింగ్ మళ్ళీ మేడం పెడుతుంది, మళ్ళీ ఎంసీఆర్సీ పెడుతుంది, మళ్ళీ అదే కాంప్లెక్స్ అదే కదా. ఓకే, సో ఇది దాంట్లో వచ్చేసి ఇంకో దాంట్లో మనం చెప్పారు కూడా సహకరిస్తుంది, ప్రజలు సహకరిస్తున్నారు, వ్యాపారస్తులు సహకరిస్తున్నారు. సో మనమైతే దాన్ని క్యాచ్ చేసుకోవాలి. అంత సహకారం ప్రజల నుండి, ప్రజాప్రతినిధుల నుండి, మన కౌన్సిలర్ కూడా ఎక్కడ కూడా ఇన్వాల్వ్ కావట్లేదు. చైర్మన్ సార్ ఎప్పుడు ఫోన్ చేయడు. ఖచ్చితంగా మన ప్రాపర్టీ ట్యాక్స్ పూర్తి స్వేచ్ఛ ఇచ్చేసారు, వాటర్ ట్యాక్స్ కలెక్షన్ పూర్తి స్వేచ్ఛ ఇచ్చేసారు. వాళ్ళ యొక్క సహకారం చైర్మన్ గారిది, వైస్ చైర్మన్ గారిది, గౌరవ పాలకవర్గ సభ్యులు అందరిది ఉంది, అదేవిధంగా పట్టణ ప్రజలది ఉంది, పాత్రికేయ మిత్రులది ఉంది, అందరిది ఉంది. కాబట్టి మనం సక్సెస్ సాధిస్తున్నాం. సో దీన్ని ఇట్లే కంటిన్యూ చేయాలని కోరుతున్నాం. ఇప్పుడు మనం వచ్చింది ప్రాపర్టీ ట్యాక్స్ లో స్టేట్ లో టాప్ వన్ లో ఉన్నాము, వాటర్ ట్యాక్స్ లో స్టేట్ లో త్రీ ఉన్నాము, భువన్ లో ఫస్ట్ వచ్చాము, హండ్రెడ్ పర్సెంట్ కలెక్షన్ అయింది. మళ్ళా ఇంకోటి వచ్చేసి మనకు ఎల్ఆర్ఎస్, ఎల్ఆర్ఎస్ లో స్టేట్ లో ఫిఫ్టీన్ ప్లేస్ ఉన్నాం. దాన్ని కూడా తప్పకుండా ఫస్ట్ టాప్ వన్ లోను టాప్ ఫైవ్ లో తీసుకోవడానికి ట్రై చేస్తాం. సో ఇది అందరి దీంట్లో మీ అందరి కృషి ఉంది, మీరు చేయబట్టే ఇంత వచ్చింది. సో నేను ఇంతకు ముందుగా చెప్పిన వర్డ్స్ మళ్ళీ రిపీట్ చేస్తాను. మీ ఎక్కడైతే మనకు అక్కడ ప్రొజెక్టర్ మీద మన యొక్క జమ్మికుంట మున్సిపాలిటీ ప్రతిసారి top one, top three, top five వచ్చిందో మీరు గుర్తుకొచ్చింది, దాంట్లో ఎటువంటి డౌట్ లేదు. So once again congratulations to all of you. So ఇదే యొక్క ఇదే యొక్క డిసిప్లిన్ కొనసాగించి ఇదే స్ఫూర్తితో ఇదే పట్టుదలతో బోత్ ఆర్ఐస్ మీరు మరియు ఆర్ఓ గారు మరి మిగతా సిబ్బంది అంది అందరు కూడా ఒక టీం వర్క్ చేయండి. ఎక్కడ కూడా కలెక్షన్ లో ఇబ్బంది ఉంటే నేను కూడా మీతో వస్తాను. ఎందుకంటే నాకు ఇప్పటికి మీకు అవకాశం ఇవ్వాలి, మీరు మీరే చేస్తున్నారు, మీరే మేనేజ్ చేస్తారు. అంటే అంత కెపబిలిటీ మీ దగ్గర ఉంది. ఎక్కడ న్యూసెన్స్ లేకుండా ఎక్కడి నుంచి కూడా ఫోన్స్ వస్తలేవంటే అది మీ కెపబిలిటీ, మీరు మేనేజ్ చేస్తున్నారు. ఎక్కడ కూడా ఇప్పుడు భూముల్లో మనకు అరవై ఏడు లక్షల ఇరవై ఏడు వేలు సంథింగ్ మనకు రైజ్ అయింది. కానీ ఎక్కడ కూడా మనకు ఆఫీస్ రావాలంటే మీరు అక్కడ కెపబుల్ గా వాళ్ళని ట్యాకిల్ చేస్తున్నారు. దానికి రీజన్స్ వాళ్ళు క్లియర్ చెప్తున్నారు కాబట్టి నాకు ఫోన్స్ రావట్లేదు. ఎందుకంటే ఎక్కడ కూడా ట్యాక్స్ పెరిగితే అన్ని లొల్లిళ్ళు అయితే పంచాయతీలు అవుతాయి. కానీ మీ యొక్క స్ఫూర్తి వల్ల, మీరు అక్కడ చేస్తున్న కృషి వల్ల అక్కడ కూడా సింపుల్గా వెరీ యొక్క స్మూత్ వేలో మీ యొక్క కలెక్షన్స్ చేస్తుండ్రు. So once again heartfully I'm congratulating and appreciating your works. So ముఖ్యంగా నేను చెప్పేది ఏమంటే, రేపు మనకు రేపటి నుంచి హాలిడేస్ ఉన్నాయి. సో దయచేసి
ఇదే కదా సార్ మెయిన్. అందుకే వీళ్ళంతా మీ చాలే జమ్మికుంట ఫస్ట్ రావడానికి.
Thank you thank you అమ్మా, thank you. Thank you thank you.